Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఎన్ని పూలు పూసినాయో. అక్కడికి నేను వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా విపరీతంగా పోస్తున్నాయండి ఈ పూలు. విపరీతంగా మొగ్గలు వచ్చినాయి, కొత్త కొత్త చిగుళ్ళు వచ్చినాయి, చక్కగా పోస్తున్నాయండి, గుత్తులు గుత్తులుగా పోస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇది నేల మీద కదండి పెట్టింది, దాని మూలంగా విపరీతంగా పూత అన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నేను వచ్చాక మళ్ళీ ఒక 10 రోజులకో ఏమో 15 రోజులకి వెళ్ళానండి నేను అక్కడికి, ఫంక్షన్ ఉంటే. అప్పుడు వెళ్ళినప్పుడు విపరీతంగా ఉన్నాయి పూలు. ఇదిగోనండి, ఇదేమో చిన్న పింక్ కలర్ గులాబీ చెట్టు అండి, చిన్న పూలు పోస్తాయి. ఇది కూడా నేను ఉన్నప్పుడు పూయలేదండి, తర్వాత విపరీతంగా పూలు పోస్తున్నాయి. చూడండి ఎన్ని పూలు. ఇది మా పాప వాళ్ళ అత్తగారింటి దగ్గర తీసుకొచ్చిన చెట్టు అండి. కొమ్మలు తీసుకొచ్చి పెడితే బతికినాయి ఇక్కడ. ఇది పెద్దగా స్మెల్ ఉండదండి. ఇందాక చూపించింది అయితే చాలా స్మెల్ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు ఇంతకీ మనం చెప్పుకునే విషయం ఏంటో తెలుసా అండి? ఏ వీడియో తీయదలుచుకున్నానంటే ఈరోజు నేను గులాబీలు చాలా రకాలు మీకు తెలుసు కదా. ఏంటి అంటే హైబ్రిడ్ గులాబీ తెలుసు, నాటు గులాబీ తెలుసు, రకరకాల గులాబీలు హైబ్రిడ్లో నాటులో రంగురంగుల గులాబీలు మనం చూసున్నాం ఆల్రెడీ, అవన్నీ తెలుసు. కానీ గ్రీన్ గులాబీ గురించి మాత్రం విని ఉంటారు, చూసి ఉండరు ఎవరు డైరెక్ట్గా. ఇదిగోండి ఈరోజు నేను చూపిస్తున్నాను చూడండి, గ్రీన్ గులాబీ అన్నమాట. ఇది గ్రీన్ గులాబీ చెట్టు నేను నర్సరీలో చూశాను అనమాట. చాలా తమాషాగా ఉందన్నమాట ఈ చెట్టు. చూడండి గులాబీలు ఎలా ఉన్నాయో. చెట్టు నిండా పూత అయితే ఉంది. కాకపోతే గులాబీలు పూలన్నమాటే కానీ పువ్వులాగా మాత్రం లేదండి. కాకపోతే ఈ గులాబీ మాత్రం పువ్వేనమాట. ఇది ఇలాగే పూస్తాయి గులాబీ పూలు, గ్రీన్ గులాబీ అంటారు దీన్ని. ఇది నర్సరీలో ఉంది, అది తేజశ్రీ నర్సరీనో ఏదో నాకైతే సరిగ్గా గుర్తులేదు కానివ్వండి.
అక్కడ ఉందన్నమాట. పెద్ద కుండీలో పెట్టి ఉంచారు. మరి అది నేను అడగలేదు ఎంత ఏంటనేది, మొత్తానికి అడిగితే ఎంత చెప్పేవాళ్ళు తెలియదు, కానీ మొత్తానికైతే అక్కడ ఉందండి. చాలా పెద్ద కుండీలో పెద్ద చెట్టు అనమాట. ఫుల్గా బ్లూమింగ్ అయితే ఉంది. మనకి కావాలంటే ఇక్కడ విజయవాడ ఆ ఒక్క నర్సరీలోనే నేను చూశానండి. అవి కావాలంటే మటుకు మనకి ఏంటంటే మనం ఆన్లైన్ షాపింగ్ చేసుకుని కొనుక్కోవచ్చు. పుష్పాంజలి నర్సరీ అని చెప్పి ఉంటుందండి, అక్కడ మనం కొనుక్కోవచ్చు. అక్కడ మనం ఆన్లైన్లో షాపింగ్ చేసి అంతా ఏంటనేది కనుక్కొని మనము తీసుకోవచ్చు అనమాట. ఈ చెట్టు ఇవి కొమ్మలు కూడా బ్రతుకుతాయండి, కాకపోతే తక్కువ బ్రతుకుతాయి అన్నమాట. కొద్ది ఒక 7-8 కొమ్మలు పెట్టుకుంటే 1-2 అలా వస్తాయి అన్నమాట. కాకపోతే పెద్దగా కేర్ చేయాల్సిన అవసరం అయితే లేదు. చెట్టుని బాగా మామూలుగానే బాగానే పెంచుకోవచ్చు, ఈజీనే పెంచడము, తేలికే అండి. ఇది చూసారా పూలు ఎలా ఉన్నాయో, అసలు పూలు పూలులాగానే లేవు, అది ఒక రకంగా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇది గ్రీన్ గులాబీ చెట్టు. మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ పెట్టండి. అది ఆకులు వాసన వేస్తున్నాయండి, అలాగే పూలు కూడా ఆకులు ఎలాంటి వాసన వేస్తున్నాయో గులాబీ వాసనలాగా అలాగే వాసన వేస్తున్నాయి. విపరీతంగా అంటే విపరీతంగా ఏం లేదు, కానీ ఆకులు కొంచెం స్మెల్ వస్తాయి కదా నాటు గులాబీలు, అలాగే పూలు కూడా కొంచెం స్మెల్ వస్తున్నాయి అంతే, అంతకంటే ఏం లేదండి స్పెషల్ దీంట్లో. కాకపోతే గ్రీన్ గులాబీ అని దీన్నే పిలుస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ చూసారుగా ఒక వెరైటీ చెట్టు అనమాట. ఇవాళ నేను చూశాను, నాతో పాటు మీకు కూడా చూపించాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది గ్రీన్ గులాబీ. ఇదండి వీడియో ఇవాళ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.